మనం మన జిల్లా నుంచి మనం ఒక బలంగా వాయిస్ అనేది మనం వినిపించాలి. ఎందుకంటే మిగతా జిల్లాలతో కంటే బాగా చేస్తామని కూడా మన మీద ఎంతో నమ్మకంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇవ్వడం జరిగింది ఇంత పెద్ద బాధ్యత. మనం ఎలక్షన్ అయిపోయిన కేవలం ఆరు నెలలకే ఖచ్చితంగా జనాల్లో అదేవిధంగా విద్యా అభి విద్యా దాంట్లో ఎలాంటి మార్పులు మన జగనన్న రేపు ఖచ్చితంగా తిరుపతి జిల్లా కానీ ఒక రేపు సక్సెస్ కానీ ఐదో తారీఖు బాగా సక్సెస్ అవుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. అయిందంటే ఖచ్చితంగా అందరినీ కూడా ఒకరోజు మన విద్యార్థి విభాగం నుంచి జగనన్ని కల్పించే ప్రయత్నం కూడా మనం ఖచ్చితంగా చేస్తామని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. కావాలంటే మనందరం కూడా ఒక మనందరం కలిసికట్టుగా ఒక బస్సు తీసుకొని అంతా విజయవాడకి వెళ్ళి
ఒకసారి ఏమన్నా?
ఐదో తారీఖు జరగబోయే విద్యార్థి పోరులో మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క విద్యార్థిని అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఈ యొక్క పోరుకు సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి అకామిడేషన్కి సంబంధించి ఇతరితర దీనికి సంబంధించి చేయడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో తల్లిదండ్రులు విద్యార్థులు పాల్గొని మీ వంటి సమస్యలు ఖచ్చితంగా మనం వినిపించాలి మన మన జిల్లా అధికారికి. అప్పుడే మనకి మీకు సంబంధించినటువంటి బకాయిలన్నీ కూడా వచ్చే ప్రయత్నం కూడా ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ఈ ఐదో తారీఖు జరిగే కార్యక్రమంలో ఖచ్చితంగా అందరూ కూడా భాగస్వామ్యం అయ్యి దాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.